ఎన్నికల వేళ చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటుంటాయి. ఓటర్లకు తాయిలాలు ఇచ్చి మచ్చిక చేసుకొని గెలుద్దామని నాయకులు తాపత్రయపడుతుంటారు. ఈ తరుణంలో నిబంధనలు ఉల్లంఘిస్తూ పోలీసుల కంటపడి నాలుక కరుచుకుంటుంటారు. తాయిలాలను వాళ్ళు దాచిన విధానం చూస్తుంటే ఔరా అనిపించడం మన వంతవుతుంది. ఏపీలో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఒక్కో వ్యక్తి యాభై వేలకు మించి తీసుకెళ్లకూడదనే నిబంధన ఉంది. కానీ ఓ వ్యక్తి ఆ నిబంధనలను ఉల్లంఘిస్తూ కట్టలు కట్టలు డబ్బు తీసుకెళ్తూ పోలీసులకు పట్టుబడ్డాడు. అతను నగదు తీసుకెళ్తున్న తీరు చూస్తే నోరెళ్లబెట్టాల్సిందే. గూడల బనియనుకు జేబులు కుట్టించుకొని కట్టలు కట్టలు డబ్బు దాచి అది వేసుకొని దానిపై దర్జాగా చొక్కా వేసుకుని వెళ్తుంటే పోలీసులు డేగ కన్నుతో కనిపెట్టారు. బట్టలిప్పించి మరీ ఒక్కో కట్ట బయటకు తీస్తుంటే పోలీసులే ఆశ్చర్యపోయారు.
ఇల్లు అన్నీ వస్తాయి సార్.
ఇల్లు వస్తాయి కదా, వస్తాయి అయిపోయాయి నీకు వస్తాయి. బాధ లేదు నీకు, మనకి తీసుకెళ్ళా రోజు వస్తాయి ఇట్లే. ఐదా?
అవును సార్, ఐదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తొమ్మిది అయింది.
ఐదు తొమ్మిది పట్టుకో పట్టుకుంటారా భయ్? పట్టుకో. మంచి మంచి ఫోటో మంచి వెలుతురులో పెడదాం. ఇవి ఎవరు మీ సొంత పెట్టుబడి చేస్తుందా? ఎడికి చేస్తున్నా డబ్బులు?
ఖమ్మం చుట్టాలు చేయడానికి
చాలా ఎవరు
మీరంతా ఏందే?
ఇక్కడ దేనికోసం?
మొన్న ఇక్కడ బిస్కెట్ అమ్మారు వాళ్ళు ఖమ్మం
ఒకసారి షర్ట్ వేసుకో, షర్ట్ వేసుకో, జీతం షర్ట్ వేసుకో, షర్ట్ ఏది, నీ షర్ట్ ఏది, షర్ట్ వేసుకో, వేసుకో షర్టు. ఆడ వెళ్తులో తీద్దాం పండి సార్, వెళ్తులో తీద్దాం ఆయనకి పట్టుకో.
చాలా ఉన్నాయి.
వెళ్తురు వస్తలేదా ఇప్పుడు?
ఆడ తీద్దాం ఫోటో మంచిగా వస్తుంది. ఆడ
లైట్ పెట్టి ఇది మళ్ళీ గ్యాప్ ఇటు పెట్టి లైట్ అయింది.
వద్దా? తీ. చాలా ఉన్నాయి.
సెల్ ఫోన్ లైట్ పెట్టావా?
జీతం వీడియో నడుతూనే ఉంది.
లైట్ పెట్టి సెల్ ఫోన్ లైట్ పెడితే బంగారం మీద చేస్తావా? అంతేనా? సార్ ఇది తొమ్మిది అయినాయి. పదకొండు బంగారం మీద చేస్తావా?
ఉమ్.
లేదా
గోల్డ్ వాళ్ళు చూడంగానే చెప్పినాను షాప్ పెట్టుకోండి.
మూడు నాలుగు.
ఎక్స్పీరియన్స్ రోజు కొట్టించుకోడు షాప్ ఇక్కడ.
ఆరున్నర, ఐదు, ఐదు వస్తే ఒకటి, ఇది నాలుగు, అది నాలుగు, ఐదు, పదిహేను,
సార్ నాలుగు సార్. నా ఐదు.
ఉమ్, పదిహేను,
నా సొక్కలోనే.
అంతేనా?
పదహారున్నర, పదహారున్నర.
అంటే.